అయినవిల్లి మండల UPF కమిటీ సభ్యులు అయినవిల్లి పెదపేటకు చెందిన పాస్టర్ N. పాల్ కి పీస్ ఐకాన్ ఇంటర్నేషనల్ అవార్డు అందుకున్ననందుకు అయినవిల్లి మండల పాస్టర్ అధ్యక్షులు యేసు బాబ్జీ ఆధ్వర్యంలో ఘనమైన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సాల్మన్ రాజు, యేసు బాబు, వరప్రసాద్, జయరాజు, జోసప్, రమేష్, ట్రెసరర్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో మన అయినవిల్లి మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులు డాక్టర్ N. పాల్ గారు గ్లోబల్ పీస్ సమ్మిట్ అవార్డు పొందుకోవటం ద్వారా వారికి ప్రత్యేకించి సన్మానం చేయనటువంటి ఉద్దేశంతో అయినవిల్లి మండలంలో ఉన్నటువంటి సేవకుల బాడీ వారందరూ కలిసి ఈరోజు ప్రత్యేకించి మరి సన్మాన కార్యక్రమము ఏర్పాటు చేయడం అనేది. ఎందుకంటే ఈ సన్మానానికి చేయడానికి గల కారణం ఏంటంటే డాక్టర్ N. పాల్ గారు అనేక విషయాల్లో అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ, పేద సాధనను ఆదుకుంటూ, ఏదైనా అగ్ని ఆపదలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సమయం ఆపదలో ఉన్న వారికి అనేక విధాలుగా సహాయం చేస్తూ, అలాగే దైవ సేవకులు కూడా అనేక విధాలుగా మరి సహాయం చేస్తూ అనేక కార్యక్రమాల్లో వారు పాలు పంచుకుంటూ బ్లెస్సీ నిర్మల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు వారు ముందుకు కొనసాగిస్తున్నారు. కాబట్టి దానికి భాగముగా మరి దక్షిణ కొరియా వారు వారి సేవలను గుర్తించి ప్రత్యేకమైనటువంటి మరి అవార్డుని వారికి అందించడం జరిగింది. కాబట్టి ఈ అవార్డు ద్వారా మరి అయినవిల్లిలో మండలంలో ఉన్నటువంటి సేవకులమైనటువంటి మేమందరం కూడా వారు ఇంకా మంచిగా ముందుకు సాగుతూ ఇంకా అనేకమైనటువంటి అవార్డులు పొందుకునే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు వారికి సహాయం చేయాలని చెప్పేసి అయినవిల్లి మండలంలో సేవకుడిగా, జిల్లా ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కేఎస్ బాబుగా నేను తెలియపరుస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
నామమున మహిమ కలుగును గాక. ఆ, ఈ సాయంకాల వేళలో దైవజనులు డాక్టర్ N. పాల్ గారిని బట్టి మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. అయినవిల్లి మండలంలో ఒక సామాన్య సేవకులుగా లేక అయినవిల్లి మండలంలో ఒక సామాన్య ఆ, సేవకులుగా సేవ చేస్తూ అయితే అనేక మందికి ఆ, ఆపదలో ఉన్న వారికి కానీ లేక అవసరతలో ఉన్న వారికి కానీ గొప్ప సేవా కార్యక్రమాలు జరిగిస్తున్న డాక్టర్ N. పాల్ గారు మరి పీస్ ఐకాన్ అనే యొక్క అవార్డు పొందుకోవడం గ్లోబల్ పీస్ సమ్మిట్ వారు వారి యొక్క సేవలను గుర్తించి వారిని సన్మానించడం మరి మాకెంత బహు గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం.
సమ్మిట్ సమ్మిట్ సమ్మిట్.
వాక్యంలో సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ఒక చక్కని మాట వ్రాయబడింది. పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటిని నిలుచును అని ఒక గొప్ప మాట నిలవ రాయబడింది. ఆ విధంగా పౌలు గారు చేస్తున్న సేవలను గుర్తించి గ్లోబల్ పీస్ సమ్మిట్ వారు వారు చేసిన మరి వారు ఇచ్చిన అవార్డును బట్టి మేము కూడా ఎంతో సంతోషిస్తూ వారిని కూడా మరి సత్కరించడం జరిగింది. ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు వారు చేస్తూ దేవుని నామను మహింపరుస్తూ వారు మరిన్ని గొప్ప అవార్డులు పొందుకోవాలని ప్రభు పేరట ఆశిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక.